పాత్రికేయులకు అందరికీ నమస్కారం. ఇంత రెండు మూడు సార్లు కలిసినప్పుడు ఈ సినిమా కథ ఏంటి, ఈ సినిమా ఎందుకు లేట్ అయింది ఇలా అడిగేవాళ్ళు. ఇప్పుడు మేము మిమ్మల్ని అడగాలి, ఈ సినిమా మీరు చూశారు కదా, మీ ఒపీనియన్ ఏంటి, మీరు ఎలా ఎంజాయ్ చేశారు అంటే అందరు ఇక్కడికి రాగానే అందరూ కంగ్రాట్స్ చెప్పారు, అందరూ షేక్ హ్యాండ్ ఇచ్చారు. అందరు సో ముందు మీ రియాక్షనే ప్రజల రియాక్షన్ కూడా. ఈ సినిమా సినిమా కాదు, ఇది ఇది ఒక చరిత్ర. రామాయణంలో రావణాసురుడు రాముడు, రావణాసురుడు శివభక్తుడు, అతను విష్ణు భక్తుల్ని ద్వేషిస్తాడు, తను శివభక్తు శివభక్తుడు కాబట్టి శివుడిని బాగా పూజిస్తాడు. సో అలాగే ఇందులో ఔరంగజేబ్ అతని అతని మతాన్ని అతని అల్లాని అంత డివోషన్గా ఉంటాడు, టోపీలు కుట్టుకుంటాడు, ఏదో ఇదిగా ఉంటాడు. కానీ ప్రపంచం అంతా మేము అవ్వాలి, ప్రపంచం అంతా మాది అవ్వాలని ఒక క్యారెక్టర్. అతని ఎదుర్కొనేదానికి ట్రావెల్ చేసే రివల్యూషన్ వీరుడి కథే ఈ వీరమల్లు. కళ్యాణ్ గారు ఇంతవరకు పాలిటిక్స్లో ఒక ఎర్ర తువ్వాలు వేసుకుని అలాంటి ఇంట్రడ్యూస్ చేశారు. కానీ నిజంగా ఇందులో ఒక అసలు చూస్తున్న సింహంలాగా, ఒక యోధుల్లాగా పోరాడే అసలు అంత అంత ఎవరైతే నాకు, ఎందుకంటే ఒక కుర్రాడు పొద్దున్న ఫోన్ చేశాడు విజయనగరం నుంచి, సార్ నలభై మంది వెళ్ళి సినిమా చూసాం సార్, అసలు ఏంటి సార్ ఇదే సార్ మేము కోరుకునేది కళ్యాణ్ గారిని, ప్రతి సీన్ ఎంజాయ్ చేసాం, ప్రతి సీన్ క్లాప్ కొట్టాం, ప్రతి సీన్ అసలు ఇది చేశారు. ఇవాళ మా మదర్ని తీసుకుని సినిమాకి వెళ్తున్నా, మధ్యాహ్నం మళ్ళీ వెళ్తున్నాను అని ఫోన్ చేశాడు. సో ఇప్పుడు ఫ్యామిలీ కూడా ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేస్తారు. అతను చెప్పిన దాన్ని బట్టి ఫ్యామిలీస్ వెళ్తున్నారు, పిల్లలు అందరూ చూస్తున్నారు ఈ సినిమాని. సో ఈ సినిమా ఇంకా పెద్ద హిట్ అవుతుందని రోజు రోజుకి, ఎందుకంటే కొంతమంది యాంటీ వాళ్ళు ఉన్నారు, ఏదో అదే చూస్తున్న యాంటీ ప్ర ప్రచారం చేస్తున్నారు, అవన్నీ ఎవరు లెక్క చేయరు. ఖచ్చితంగా ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది. కళ్యాణ్ గారి ఇమేజ్, కళ్యాణ్ గారి అసలు ఈ సినిమాలో అసలు ఎంత కష్టపడి యాక్ట్ చేశారు, ఎంత యాక్టింగ్ అంటే ఇందులో ఎంత ఫైట్స్ ఎక్కువ ఉన్నాయి, అందులో ప్రీ క్లైమాక్స్లో ఇంకెవరూ చేయలేరు, రెండు చేతులతో వీర విహారం చేశారు. ఈ సినిమా చూస్తే అంత అందరూ ఎంజాయ్ చేస్తారు. సో పాత్రికేయులందరికీ మీ అందరూ సపోర్ట్ కావాలి, ఇంకా ఇంకా దీన్ని బాగున్నదాన్ని ఇంకా ఎక్కడో తీసుకెళ్ళాలి. సో మీ అందరూ హెల్ప్ కావాలి, ఎందుకంటే అందరూ మనవాళ్ళే, అందరూ సినిమాలో ఉన్నాం. సో సినిమా సక్సెస్ అవ్వడం కష్టం, సినిమాని అంత కష్టపడి చేసాం కాబట్టి మీ అందరూ సహకారం కావాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much. నిజంగా ఈ సినిమా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు చూడాల్సిన సినిమా, మరీ ముఖ్యంగా చిన్న పిల్లలు, నెక్స్ట్ జనరేషన్ చూడాల్సిన సినిమా. ఎందుకంటే మనం ఈరోజు ఇంత ఫ్రీడమ్ని ఎంజాయ్ చేస్తున్నాం, మనకి.